బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. సాటిలేని కవితా మాధురి, సాటిలేని కవితా మాధురి మనకందించెను పురాణ అమృతము, మనకందించెను పురాణ అమృతము. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఈ ప్రపంచాన్ని ఎప్పుడు వదిలి వెళ్ళిపోతామో ఎవ్వరికీ తెలియదు. మనం చాలా ఆరాట పడుతూ ఉంటాం, పోరాటం చేస్తూ ఉంటాం. కొంతమంది డబ్బు కోసం, కొంతమంది కీర్తి కోసం, కొంతమంది ఏదో సాధించాలనేటువంటి తాపత్రయంతో రకరకాలుగా ఆరాటపడుతూ తాపత్రయపడుతూ ఉంటారు. శ్రమపడిన వారిలో కొంతమంది మాత్రమే పాస్ అవుతారు. కొంతమంది ఏమీ సాధించలేకుండానే తనువు చాలించేసి వెళుతూ ఉంటారు. ఇంతకీ ఏది సాధించినా, ఎంత సంపాదించినా చివరికి మన కూడా వచ్చేటువంటిది ఏదీ లేదు. అందుచేత సీఎంగా ఉండి ఎంతో సాధించాలి అనేటువంటి ఎన్నో ఆశలతో ఉండి 5 నిమిషాల్లోనే పైలోకాలకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అందుచేత మన కూడా వచ్చేటువంటిది ఏమీ లేదు. మంచి కీర్తి, పుణ్యము మన కూడా వస్తాయి. మన కూడా మనం సంపాదించినటువంటి ధనం కానీ ఆస్తులు కానీ ఏవి మన కూడా రావు కదా. అందుచేతనే మనం మరుసటి జన్మకు కావలసినంత పుణ్యాన్ని మనం సంపాదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత మన పూర్వీకులందరూ కూడా భక్తి చేయండి నాయన, ఆ భగవంతుణ్ణి స్మరించండి. ఈ 7 7 14 లోకాలని ఆయన నడిపించేటువంటి పరమాత్మని దర్శించండి, పరమాత్మ భజన చేయండి, పరమాత్మకు సన్నిహితంగా ఉండండి అని మనకు ఎన్నో మార్గాలు, ఎన్నో కావ్యాలు, ఎన్నో రకాలైనటువంటి సాధనాలు మనకు మన పూర్వీకులు, మన ఋషీశ్వరులు అందించారు. వాటిని విస్మరించి మనము ఏదో క్రొత్తగా సాధిస్తున్నామని, క్రొత్తగా కంప్యూటర్లతో మనం ఏదో సాధించేస్తామని అనుకుంటే అది పొరపాటు. కానీ మనం పూర్వీకులు చెప్పినటువంటి బాటలో గన వెళ్ళినట్లయితే మనం మనశ్శాంతిగా హాయిగా మనం ఇప్పుడు బ్రతకగలం, వచ్చే జన్మలో కూడా హాయిగా ఉంటాం అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. మరుసటి జన్మకు కావలసినంత పుణ్యాన్ని మనం సంపాదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత మన పూర్వీకులందరూ కూడా భక్తి చేయండి నాయన, ఆ భగవంతుణ్ణి స్మరించండి. ఈ 7 7 14 లోకాలని ఆయన నడిపించేటువంటి పరమాత్మని దర్శించండి, పరమాత్మ భజన చేయండి, పరమాత్మకు సన్నిహితంగా ఉండండి అని మనకు ఎన్నో మార్గాలు, ఎన్నో కావ్యాలు, ఎన్నో రకాలైనటువంటి సాధనాలు మనకు మన పూర్వీకులు, మన ఋషీశ్వరులు అందించారు. వాటిని విస్మరించి మనము ఏదో క్రొత్తగా సాధిస్తున్నామని, క్రొత్తగా కంప్యూటర్లతో మనం ఏదో సాధించేస్తామని అనుకుంటే అది పొరపాటు. కానీ మనం పూర్వీకులు చెప్పినటువంటి బాటలో గన వెళ్ళినట్లయితే మనం మనశ్శాంతిగా హాయిగా మనం ఇప్పుడు బ్రతకగలం, వచ్చే జన్మలో కూడా హాయిగా ఉంటాం అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆ శ్రీహరి ఎలా ఉన్నాడంటే, హర కిరీట కేయూర కుండల పాదకటక కాంచీలత కంకణాది కౌస్తుభోపేతంబు కౌమోదికీ చంక చక్ర శరాసన సంయుతంబు మరకత శ్యామంబు సరసిజనేత్రంబు కర్ణాభరణ కాంతి గండయుగము.
మనోహరమైన ఆ శ్రీహరి అద్భుతంగా ఉందట ఆయన రూపం. మెడలో హారాలు, తలపై కిరీటము, భుజకీర్తులు, చెవులకు కుండలాలు, పాదాలకు నూపురాలు, నడుముకు వడ్లాణం, చేతులకు కంకణాలు, వక్షస్థలంలో కౌస్తుభం ఉన్నాయట. కలిత కాంచన వర్ణ కౌసేయ వస్త్రంబు శ్రీవనమాలికా సేవితంబునై మనోహరంబునై దివ్య సౌభాగ్యమైన అతని రూపు హర్షముసగ చూచి బ్రహ్మ హరుడు సురలను తానును పొంగి నమ్రుడగుచు పొగడతొడగెన్. కలిత కాంచన వర్ణ కౌసేయ వస్త్రంబు శ్రీవనమాలికా సేవితంబునై మనోహరంబునై దివ్య సౌభాగ్యమైన అతని రూపు హర్షముసగి చూచి బ్రహ్మ హరుడు సురలు తానును పొంగి నమ్రుడగుచు పొగడదొడగెన్. ఆ విష్ణుమూర్తి చూడడానికి ఎంతో మనోహరంగా ఉన్నట్ట. ఎలా ఉన్నాడయ్యా అంటే మెడలో హారాలు, తలపై కిరీటము, భుజకీర్తులు, చెవులకు కుండలాలు, పాదాలకు నూపురాలు, నడుముకు వడ్లాణము, అలాగే చేతులకు కంకణాలు, వక్షస్థలంలో కౌస్తుభమణి, కౌమోదిక అనే గధ, శంఖ చక్రము, విల్లు ఆయుధాలు ఉన్నాయట. మరకత మాణిక్యాలు, శ్యామల వర్ణంతో పద్మాల వంటి కన్నులతో చెవుల కుండలాలు కాంతి ప్రతిఫలిస్తుంటే చెక్కిళ్లలో మేలిమి బంగారు మెరుస్తున్నట్లు ఉన్నదట. పట్టుబట్టలతో, మెడలో వనమాలతో ఆ దివ్యమైన సౌభాగ్యంతో అలరారుతూ ఉన్నాడు ఆ విష్ణుమూర్తి. అటువంటి రూపాన్ని చూచినటువంటి బ్రహ్మ, శివుడు, దేవతలు అందరూ కూడా చాలా ఆనందించారట. బ్రహ్మ పొగుడుతూ వినయంగా ఇలా కీర్తించసాగాడు ఆ శ్రీహరిని. ఆ బ్రహ్మదేవుడు ఆ హరిని చూచి ఇలా అంటున్నట్ట. పురుషోత్తమా, నీ రూపము పరమశ్రేయంబు భువన పంక్తులకెల్లం స్థిర వైదిక యోగంబున వరుసను మీ యందె కానవచ్చెను మాకున్.
పురుషోత్తమా, నీ రూపము పరమశ్రేయంబు భువన పంక్తులకెల్ల స్థిర వైదిక యోగంబున వరుసను మీయందే కానవచ్చెను మాకు. ఓ పురుషోత్తమ, నీ రూపమే ఈ యావత్ సృష్టికి కూడా అద్భుతమైనటువంటి శ్రేయస్సును కలిగిస్తుందయ్యా. పైన 7 లోకాలు, కింద 7 లోకాలు. పైన 7 లోకాలంటే భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు పైన ఉన్నటువంటివి 7, కింద ఉన్నటువంటివి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలు. ఈ 7 7 14 లోకాలు కూడా నీ రూపాన్ని చూచి మురిచిపోతూ ఉంటాయ్యా. ఎంత శోభాయకరంగా ఉన్నావయ్యా, ఎంత తేజస్సుగా ఉన్నావయ్యా శ్రీహరి. ఓ పురుషోత్తమ, భువన పంక్తులకన్నిటికీ నీ రూపము పరమ శ్రేయస్సును కలిగిస్తుంది. నీ రూపమే చాలా శ్రేయస్సును కలిగిస్తుంది తండ్రి. స్థిరమైన వేద మంత్రాల యోగం చేత నీ యందు మాకు అవన్నీ వరుసగా కనబడుతున్నాయి తండ్రి అని బ్రహ్మదేవుడు ఆ శ్రీహరిని కీర్తించి పొగుడుతూ ఉన్నాడు. మొదలును నీలో తోచెను. ఓ పురుషోత్తమ, మొదలును నీలో తోచెను, తుదియును అటతోచెను, నడుమ తోచెను నీవే. మొదలు నడుమ తుది సృష్టికి గదియగా ఘటమునకు మన్ను గతియగు మాడ్కిన్. పోతన గారు కంద పద్యాన్ని ఎంత చక్కగా చెప్పారో చూడండి. మొదలును నీలో తోచెను, తుదియును అటతోచెను, నడుమ తోచెను నీవే. ఏవయ్యా, ఈ ఏడేడు లోకాలు 14 లోకాలకి మొదలు నీవే, మధ్యలో నీవే, ఆ చివర నీవే, మొత్తం అంతా నీవేనయ్యా సర్వాంతర్యామి. మొదలు నడుమ తుది సృష్టికి గదియగు, ఈ సృష్టికి మూలం అసలు నీవేనయ్యా హరి. ఘటమునకు మన్ను గతియగు మాడ్కిన్.
ఘటం అంటే కుండ. కుండకి మూల పదార్థం ఏమిటయ్యా అంటే మట్టి. మట్టి లేకపోతే కుండ లేదు. కుండ తయారు కావాలంటే మట్టి కంపల్సరిగా కావాల్సింది. అందుచేతనే ఈ సృష్టి అంతా ఎవరి ఆధీనంలో నడుస్తుందయ్యా అంటే పరమాత్మ, ఓ పురుషోత్తమ, నీ అధీనంలో నడుస్తుందయ్యా. నీవు లేకపోతే అసలు ఈ సృష్టే లేదు కదా. ఎంత గొప్పవాడివి తండ్రి నీవు అని ఇలా పొగుడుతూ ఉన్నాడు. ఎందుచేతనంటే ఈ దేవతలందరూ కార్యార్థులై వచ్చారు, దీనులై వచ్చారు, ఆర్తితో ఉన్నారు. వీళ్ళందరినీ రక్షించేటువంటి బాధ్యత ఆ బ్రహ్మదేవుడికి ఉంది. అందుచేత మనము ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని కొంచెం పొగిడినట్లయితే, కొంచెం వారి యొక్క సుగుణాలను మనం గుర్తు చేసినట్లయితే వారు మనకి ఇంకా మంచి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సహజంగా మహాత్ములు శాంత స్వభావంతో ఉంటారు. అలాంటి వారిని మనం కొంచెం కీర్తించినా తప్పు లేదు. అలా ఆ పరమాత్మను ఎంత కీర్తించినను తక్కువే అవుతుంది. కాబట్టి మనం మన వ్యావహారిక భాషలో కూడా, వ్యవహారికంగా కూడా మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని చక్కగా నమ్రతతో మాట్లాడుతూ వారితో మనం పని చేయించుకోవాలంటే కొంచెం వారిని పొగడవలసినటువంటి అవసరం ఉంటుందేమో అని పోతన గారు ఇంత అద్భుతంగా ఈ పద్యాన్ని రాశారు. ఇది భాగవతాన్ని చూచి మన జీవిత గమ్యాన్ని కూడా మనం మలుచుకోవచ్చు. ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం పొగిడితే వాళ్ళకు మనకు చేసే పని కంటే ఇంకా కాస్త ఎక్కువగా మనకి పని చేసి పెడుతూ ఉంటారు అనేటువంటి సూక్తి కూడా ఈ పద్యంలో మనకి కనబడుతుంది. పోతన గారు అద్భుతమైనటువంటి భావ ప్రకటనతో ఇలాంటి అద్భుతమైనటువంటి కావ్యాన్ని మనకు అందజేయటం, మనం చదువుకోవటం ఎంత అదృష్టమో కదా. ఈ భాగవతాన్ని ఎంతో అదృష్టం ఉంటే గాని వాళ్ళు వినలేరు కూడా. అందుచేత అద్భుతమైనటువంటి పద్యాలు. అయ్యా తండ్రి, సృష్టి స్థితి లయలు అన్ని నీవే. ఈ సృష్టించేది నీవే, లయం చేసేది నీవే, నువ్వు నడిపించేది నీవే. సృష్టి స్థితి లయ మూడు నీవేనయ్యా. కుండకు మూలమైనటువంటి మట్టి ఎలా అయితే కుండకి మూల పదార్థం మట్టియో, ఈ జగత్తంతటికి మూల పదార్థం నీవే అని ఆ శ్రీహరిని కొంచెం పొగిడాడు బ్రహ్మదేవుడు. ఓ మహావిష్ణు, నీ మాయ చేత విశ్వము వేమారు సృజింతువనుచు. నీ మాయ చేత విశ్వమును వేమారు సృజింతువనుచు. నీవు మాయ చేత ఈ విశ్వాన్ని ఎన్నిసార్లైనా నీవు సృష్టిస్తావయ్యా. విష్ణుండవనుచు ధీమంతులు గుణపదవిని నేమంబున సగునుండై నినుగాంతురొగిన్.
నీ మాయ చేత విశ్వము 1000 సార్లు సృష్టిస్తూ ఉంటావయ్యా. నువ్వు సామాన్యుడివా? ఈ సృష్టినంతా సృష్టించగలవు, లయం చేయగలవు, సర్వసమృద్ధవయ్యా నీవు అని బ్రహ్మగారు ఇలా అంటున్నారన్నమాట. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. మరలా వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. భాగవతంలోని అద్భుతమైనటువంటి పద్యాలు పోతన గారు ఎంతో చక్కగా భక్తిభావంతో రచించారు. ఈ భాగవతాన్ని విన్నట్లయితే మనందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అందుచేత 2 రోజులకు ఒకసారి టెలికాస్ట్ అయ్యేటువంటి ఈ భాగవతాన్ని తప్పనిసరిగా అందరూ వినవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.